దేవుడిచ్చే బహుమానాలు, దేవుడిచ్చే ఒక 5 బహుమానాలు దేవుని వాక్యంలో నుండి నేను మీకు తెలియజేయాలని ఇష్టపడుతున్నాను. ఏంటి ఆ మొదటి బహుమానం అంటే, దేవుని పిలుపులో ఉన్నటువంటి బహుమానం. దేవుని పిలుపులో ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా దేవుడు పిలుచుకుంటున్నాడు. ఆ పిలుపుకు తగినటువంటి బహుమానం ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 14 వచనంలో రాయబడింది. అలాగే రెండవది, నీవు దేవుని కొరకు పరిగెత్తుతున్నావు కదా, ఆ పరుగుకు కూడా బహుమానం ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 24వ వచనంలో పౌలు ఆ బహుమానం గురించి మాట్లాడుతున్నాడు. మూడవది, నీ కష్టానికి దేవుడిచ్చే బహుమానం కూడా ఉంది. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 4వ వచనంలో. అలాగే నాలుగవది, సంపూర్ణమైన బహుమానము రూతు తన జీవితంలో పొందుకున్నట్లుగా రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనంలో రాయబడింది. ఐదవది, గొప్ప బహుమానం ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనంలో.